పదిహేను సంవత్సరాలు బంగ్లాదేశ్‌ను పాలించిన షేక్ హసీనాకు నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున మరణశిక్ష విధించారు. ఎందుకు? అసలేం జరిగింది? మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. జూలై రెండు వేల ఇరవై నాలుగులో బంగ్లాదేశ్ విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగాల్లో కోటా వ్యవస్థను రద్దు చేయాలని చాలా డిమాండ్లు చేశారు. జూన్ రెండు వేల ఇరవై నాలుగులో సుప్రీంకోర్టు ముప్పై శాతం కోటాని తిరిగి అమలులోకి తెచ్చింది. దీంతో విద్యార్థుల్లో చాలా నిరసనలు మొదలయ్యాయి. అది అతి చిన్న నిరసన త్వరలోనే దేశవ్యాప్తంగా ఉద్యమంగా మారింది. జూలై పదిహేను రెండు వేల ఇరవై నాలుగున పరిస్థితి మరింత తీవ్రమైంది. జూలై పదిహేను నుండి ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు హసీనా ప్రభుత్వం విద్యార్థులపై, ఎవరైతే విద్యార్థులు నిరసన చేస్తున్నారో వారిపై హింసాత్మక దాడిని జరిపింది. పోలీసులు, rapid action battalion, border guard Bengal దళాలు తుపాకీలతో కాల్పులు జరిపారు. యునైటెడ్ నేషన్స్ రిపోర్ట్ ప్రకారం మొత్తం మరణాల సంఖ్య పద్నాలుగు వందలు, ఇరవై ఐదు వేల మందికి పైగా గాయపడడం జరిగింది. ముప్పై రెండు మంది పిల్లలు చనిపోయారు. నాలుగు వందలకు పైగా విద్యార్థులు తమ కంటి చూపులను కోల్పోయారు. హెలికాప్టర్లు, డ్రోన్లు, ప్రాణాంతక ఆయుధాలు వాడినట్టుగా ఇందులో వెల్లడించడం జరిగింది. చాలా మంది విద్యార్థులు తుపాకీ కాల్పుల్లో చనిపోయారు. ఇది బంగ్లాదేశ్ స్వతంత్రం తర్వాత ఒక అతిపెద్ద హింసగా చర్చనీయాంశమైంది. ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై నాలుగున లక్షలాది మంది గణభవన్ ప్రధానమంత్రి గారి నివాసం వైపు నడిచారు. భయపడిపోయిన షేక్ హసీనా హెలికాప్టర్లో భారత్కైతే వెళ్ళిపోవడం జరిగింది. నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున బంగ్లాదేశ్ ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ ముగ్గురు న్యాయమూర్తులు షేక్ హసీనాకు మరణశిక్ష విధించారు. ఆమె.